మన ఫోన్కి మనకంటే మన గురించే ఎక్కువ తెలుసునేమో అని ఎప్పుడైనా అనిపించిందా? అంటే ఈరోజు మనం చూస్తున్నది ఇదే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన ఆలోచనల్ని, మన అలవాట్ల్ని ఎలా మారుస్తోంది, మరి ముఖ్యంగా మన చేతుల్లోంచి జారిపోతున్న మన ఏకాగ్రతను మళ్ళీ తిరిగి ఎలా సంపాదించుకోవాలి అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది కేవలం టెక్నాలజీ గురించి కాదు, మన గురించి. ఒక్క క్షణం ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మనం తర్వాత ఏ వీడియో చూడాలనుకుంటున్నామో లేదా ఏ వస్తువు కొనాలనుకుంటున్నామో మనకంటే ముందే ఒక అల్గారిథం ఊహించేస్తే? ఇది ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమా కాదు, ఇది మనం ప్రస్తుతం జీవిస్తున్న వాస్తవం. మనం దీన్ని కేవలం స్క్రీన్ ముందు ఎంతసేపు గడుపుతున్నామనే లెక్కతో కొలవలేం. ఇదంతా కంటే చాలా పెద్ద విషయం. ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే వరకు, మన కంటికి కనిపించే వార్తల దగ్గర్నుంచి మనం వినే పాటల వరకు ప్రతీదీ ఏఐ అనే ఫిల్టర్ ద్వారానే మన దగ్గరకు వస్తుంది. ఇది మన కొత్త ప్రపంచం. ఒకప్పుడు మనం ప్రపంచాన్ని నేరుగా మన కళ్లతో చూసేవాళ్లం. కాని ఇప్పుడు ఏఐ అనే ఒక శక్తివంతమైన కళ్ళజోడు పెట్టుకుని చూస్తున్నాం. ఆ కళ్ళజోడు మనకు ఏది చూపాలో, ఏది దాచాలో నిర్ణయిస్తోంది. మనకు తెలియకుండానే మన అభిప్రాయాలను, మన నమ్మకాలను అదే తీర్చిదిద్దుతోంది. ఒక్కసారి చూడండి, మన చదువు దగ్గర్నుంచి మన స్నేహాల వరకు, మనం కొనే వస్తువుల నుండి మనం బలంగా నమ్మే విషయాల వరకు ప్రతి చోటా అల్గారిథముల ప్రభావం ఉంది. అవి మనకు తెలియకుండానే మనకోసం నిర్ణయాలు తీసుకుంటున్నాయి. మరి అలాంటప్పుడు మన ఎంపికలు నిజంగా మనవే అని ఎలా చెప్పగలం? ఈ నిరంతర డిజిటల్ కనెక్షన్ అనేది మనపై ఒక నిశ్శబ్ద నీడలా పడుతోంది. అది వెంటనే మనకు కనిపించదు, కాని నెమ్మదిగా మన ఏకాగ్రతను తినేస్తోంది, మన ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తోంది. మనం దాన్ని గుర్తించే లోపే అది మన ఆలోచనా విధానాన్నే మార్చేస్తోంది. మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది. ఒక ముఖ్యమైన పని మొదలు పెడతాం, కానీ ఐదు నిమిషాలు కూడా అవ్వదు, మన చెయ్యి ఫోన్ వైపు వెళ్ళిపోతుంది. ఒక్క నోటిఫికేషన్, ఒక చిన్న వీడియో, అంతే, మన ఏకాగ్రత ముక్కలైపోతుంది. గంటలు గడిచిపోతాయి, కాని మొదలుపెట్టిన పని మాత్రం అక్కడే ఉంటుంది. ఏకాగ్రత మాత్రమే కాదు, భవిష్యత్తు గురించి ఒక కొత్త రకమైన ఆందోళన కూడా మనల్ని వెంటాడుతోంది. ఏఐ నా ఉద్యోగాన్ని తీసేస్తుందా? నా పర్సనల్ డేటా అంతా సేఫ్గానే ఉందా? ఈ ప్రశ్నలు మనలో చాలామందిని వేధిస్తున్నాయి. మనకు తెలియకుండానే మనపై ఒక రకమైన ఒత్తిడిని పెంచుతున్నాయి. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, టెక్నాలజీని పూర్తిగా వదిలేయడం కాదు, అదసలు సాధ్యం కూడా కాదు. మరి ఏం చెయ్యాలి? దాన్ని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి అనేదే ప్రశ్న. మన సమయాన్ని, మన దృష్టిని, మన నిర్ణయాల్ని తిరిగి మన చేతుల్లోకి ఎలా తీసుకోవాలి? మన డిజిటల్ జీవితానికి మనమే బాస్ అవ్వాలి. సరే, మన కంట్రోల్ని తిరిగి పొందాలంటే ముందుగా ఈ సిస్టమ్స్ మనల్ని ఎలా కంట్రోల్ చేస్తున్నాయో అర్థం చేసుకోవాలి కదా. మనల్ని గంటల తరబడి స్క్రీన్కు కట్టిపడేసే ఆ మ్యాజిక్ వెనకున్న ట్రిక్స్ ఏంటి? పదండి, ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ డిజైన్లు అన్నీ మన మెదడుల్లోని బలహీనతలతో ఆడుకుంటాయి. ఇన్ఫినిట్ స్క్రోల్ అంటే దానికి అంతమే ఉండదు, మనం అలా స్క్రోల్ చేస్తూనే ఉంటాం. ఇక లైక్లు, నోటిఫికేషన్లు అనేవి మన మెదడుకు చిన్న చిన్న రివార్డ్స్ ఇస్తూ ఉంటాయి. అచ్చం ఒక స్లాట్ మెషిన్కు బానిసను చేసినట్టు అన్నమాట. ఇవన్నీ మన దృష్టిని దొంగిలించడానికి పక్కాగా ప్లాన్ చేసినవే. మనం టెక్నాలజీని ఎలా వాడుతున్నామనే దానిపై మన మానసిక ఆరోగ్యం చాలా వరకు ఆధారపడి ఉంటుంది. గంటల తరబడి ఇతరుల పోస్టులను చూస్తూ కూర్చుంటే అది తెలియకుండానే మనలో అసంతృప్తిని, ఆందోళనను పెంచుతుంది. అదే టెక్నాలజీని ఉపయోగించి మనం ఏదైనా కొత్తది నేర్చుకున్నా, ఏదైనా క్రియేట్ చేసినా అది మనకు ఆత్మవిశ్వాసాన్ని, ఆనందాన్నిస్తుంది. ప్రశ్న ఒకటే: టెక్నాలజీ మనల్ని వాడుకుంటుందా, లేక మనం టెక్నాలజీని వాడుకుంటున్నామా? ప్యాసివ్గా అలా స్క్రోల్ చేస్తూ పోతే అది మనల్ని అల్గోరిథంకు బానిసం చేస్తుంది. అదే యాక్టివ్గా, క్రియేటివ్గా వాడితే మనం దానికి యజమాని అవుతాం. ఎంపిక మనదే. సరే, సమస్య గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలైన విషయానికొద్దాం. పరిష్కారం ఏంటి? మన డిజిటల్ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా, ఆరోగ్యకరంగా ఎలా మార్చుకోవచ్చు? కొన్ని చాలా సింపుల్, ప్రాక్టికల్ మార్గాలు ఉన్నాయి. మనం తినే ఆహారం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటామో, మనం స్వీకరించే డిజిటల్ కంటెంట్ విషయంలో కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. దీన్ని డిజిటల్ డైట్ అని అనుకోవచ్చు. అంటే ప్రతి యాప్ తెరిచే ముందు ఒకే ఒక్క ప్రశ్న వేసుకోవాలి: నేను దీన్ని ఎందుకు ఓపెన్ చేస్తున్నాను? మనల్ని మానసికంగా దెబ్బతీసే కంటెంట్ను ఫీడ్ నుండి తీసిపారేయాలి. స్క్రోల్ చేయడం కంటే ఏదైనా క్రియేట్ చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఒక ఆరోగ్యకరమైన జీవితం అంటే ఆన్లైను మరియు ఆఫ్లైన్ ప్రపంచాల మధ్య ఒక బ్యాలెన్స్ ఉండాలి. నిజ జీవితంలో మన స్నేహాలు, మన హాబీలు, ప్రకృతితో గడిపే సమయం, ఇవన్నీ మనకు బలమైన పునాది లాంటివి. టెక్నాలజీ అనేది ఆ పునాది మీద కట్టిన ఒక సాధనం మాత్రమే అవ్వాలి. అదే మన మొత్తం ప్రపంచం కాకూడదు. ఆన్లైన్లో ఏదైనా చూసి వెంటనే రియాక్ట్ అయ్యే ముందు ఒక్క క్షణం ఆగండి. మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి: ఈ కంటెంట్ నాలో ఈ ఎమోషన్ని ఎందుకు కలిగిస్తోంది? దీని వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటి? ఈ చిన్న పాజ్ అల్గారిథంల నుండి మన ఎమోషనల్ కంట్రోల్ని తిరిగి మన చేతుల్లోకి తెస్తుంది. ఇది కేవలం మన ఒక్కరి పోరాటం కాదు, ఇది మనందరి బాధ్యత. మనమందరం కలిసి మన డిజిటల్ ప్రపంచాన్ని మార్చాలి. మనం కేవలం ప్యాసివ్ యూజర్లుగా మిగిలిపోకూడదు. మనకు ఎలాంటి టెక్నాలజీ కావాలో, అది మన జీవితాలను ఎలా మెరుగుపర్చాలో మనమే డిసైడ్ చేసే స్థాయికి ఎదగాలి. మనకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించే బాధ్యత ఫుడ్ కంపెనీలపై ఎలా అయితే ఉంటుందో, మనకు ఆరోగ్యకరమైన డిజిటల్ వాతావరణాన్ని అందించే బాధ్యత టెక్ కంపెనీలపై కూడా ఉంది. వాళ్ళ అల్గరిథంలు ఎలా పనిచేస్తాయో మనకు చెప్పాలి. మన బలహీనతలను వాడుకుని లాభం పొందే డిజైన్లను ఆపాలి. మన మానసిక ఆరోగ్యానికి వాళ్ళు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. అంతిమంగా మనం కోరుకునేది ఒక్కటే: టెక్నాలజీ మనకు యజమాని కాదు, మనకొక సహాయకుడు కావాలి. మనని బానిసని చేసేది కాదు, మనకు స్వేచ్ఛనిచ్చేది కావాలి. మనుషులు మరియు ఏఐ కలిసి పనిచేసే ఒక మంచి భవిష్యత్తును మనం నిర్మించుకోవాలి.
మనం ఒక చాలా ముఖ్యమైన కూడలిలో ఉన్నాం. భవిష్యత్తు ఖచ్చితంగా ఏఐతో నిండి ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఆ భవిష్యత్తులో డ్రైవింగ్ సీట్లో ఎవరుంటారు? మనమా, లేక మనల్ని నడిపించే అల్గరిథంలా? ఈరోజు మనం తీసుకునే నిర్ణయాలే దానికి సమాధానం చెప్తాయి. ఆలోచించండి.